అనుభవం సుమారు 30 సంవత్సరాల అనుభవం ఉందండి వరిలో. కానీ ఎప్పుడూ ఇంత అద్భుతంగా వ్యవసాయం చూడలేదండి. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. సుమారు 30 సంవత్సరాల అనుభవం ఉందండి వరిలో. కానీ ఎప్పుడూ ఇంత అద్భుతంగా వ్యవసాయం చూడలేదండి. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్.
కూర్చున్నారు.
అసలు
Good morning madam.
Good morning sir, good morning Vestige. ఈరోజు మనం రైతు గారిని కలవడానికి వచ్చామండి. గతంలో మనం ఏదైతే పొలానికి ఇచ్చామో గ్రాన్యువల్స్ 82 ప్రొటెక్ట్ ఇవ్వడం జరిగింది. దాని రిజల్ట్ చాలా అద్భుతంగా ఉందని రైతు గారు ఫోన్ చేసి రమ్మంటం జరిగింది. మేము పొలం చూడడానికి వచ్చామండి. ఎంత అద్భుతంగా ఉందంటే ఒకసారి పొలం చూడండి. ఒకసారి అలా చూపించండి సార్. చాలా చాలా అద్భుతంగా మంచి రిజల్ట్ వచ్చింది.
నమస్తే.
మీకు ముందు మేము గతంలో ఇవ్వడం జరిగింది కదా సార్, అగ్రి 82 ప్రొటెక్టివ్ గ్రాన్యువల్స్.
అవును,
దాని రిజల్ట్ ఎలా ఉన్నది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
చాలా అద్భుతంగా ఉందండి. మేము ఎప్పుడు ఎన్నడూ మా అనుభవం సుమారు 30 సంవత్సరాల అనుభవం ఉందండి వరిలో. కానీ ఎప్పుడూ ఇంత అద్భుతంగా వ్యవసాయం చూడలేదండి. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. దిగుబడి పెరగడమే కాకుండా అండి, పొలాలకు తెగులు రాకుండా కూడా మనకు బాగా అనుకూలంగా ఉందండి మీ ప్రోడక్ట్. ఈ వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది మేము కంటిన్యూ వాడడానికి తర్వాత 10 మంది రైతులను కూడా మేము తెలియపరిచి అన్నింటినీ డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో మేము ఉన్నాం. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సార్.
Thanks అండి. అంటే 30 సంవత్సరాలు మీకు వ్యవసాయం మీద అనుభవం ఉంది. ఆ 30 సంవత్సరాల అనుభవంలో ఇంత ఎక్కువ దిగుబడి అనేది ఇప్పటి వరకు మీరు గతంలో ఎప్పుడు చూడలేదు.
మేము
ఈసారి అంటే వెస్టేజ్ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరు ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్ చూడడం జరిగింది.
అవును సార్,
గ్రేట్ సార్, చాలా మంచి విషయం ఇది. ఎందుకనంటే మన వెస్టేజ్ అగ్రికల్చర్ ప్రోడక్ట్ అనేది 100% సేంద్రియం సార్.
అవును సార్, అవును సార్,
రైతు బాగుండాలి, అలాగే రైతు పండించినటువంటి పంట ఏదైతే ఉందో అది తిన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా జీవించాలనేది మన కంపెనీ యొక్క లక్ష్యం సార్.
అవును సార్,
కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ చూసినటువంటి ఈ రిజల్ట్ని 10 మందికి చెప్పి వాళ్ళని కూడా మా ఒక వెస్టీజియన్గా తయారు చేసే బాధ్యతను మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
ఉంది సార్.
అలాగే ఇప్పుడు మీరు కూడా మాట్లాడారు ఇందాక ఒక వీడియోలో, మీరు కూడా చెప్పండి సార్, మీ అనుభవాన్ని కూడా ఈ వీడియోలో కంటిన్యూ చేద్దాం.
అనుభవం ఉందండి. కాకినాడ జిల్లా తొండంగి మండలం పి చెన్నైపాలెం గ్రామంలో ఇప్పుడు ఇక్కడికి రావడం మా అదృష్టం అనుకుంటున్నానండి. ఏంటంటే ఇలాగా ఈ మా చుట్టుపక్కల గ్రామాలే కాకుండా మా గ్రామంలో ఎక్కువగా చేసి 15 మంది రైతులకి ఈ ప్రోడక్ట్ అందించిందండి ఆవిడ.
Thank you sir, thank you so much.
ఆవిడతో పాటు మేము కూడా ఆవిడకి సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించే పరిస్థితి ఉందండి.
Thank you sir, thank you so much.
చాలా చాలా ఈవిడ కూడా మాకు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉందండి.
అలాగే మేడం గారు మీరు కూడా అంటే thank you sir, thank you so much.
ఈ విషయం మాకు తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలండి.
Thank you sir,
దీన్ని కంటిన్యూ చేసే ఉద్దేశంలో మేము అందరం ఉన్నామండి. Okay, thank you.
thank you sir, thank you so much. Leaders and viewers, దిగుబడి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఇంత మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ని వీళ్ళు గతంలో 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇలాంటి దిగుబడి ఎప్పుడు చూడలేదని చెప్పడం జరిగింది. మరి అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చినటువంటి వెస్టేజ్ ప్రోడక్ట్స్కి మనం ఎంతైనా thanks చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాము. అలాగే మన కంపెనీ ఎండి గారు గౌతమ్ బాలి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా మనం thanks చెప్పుకోవాలి ఖచ్చితంగా. Thank you sir, thank you, thank you all of you, thank you very much.
Thank.